హాయ్, హలో, నమస్తే. ఇది సీడ్తో వచ్చిన మునగ మొక్క అండి. మూడు మొక్కలు వచ్చినాయి. జస్ట్ నేను మార్కెట్లో మునక్కాయలు తీసుకొచ్చినప్పుడు ఆ మునక్కాయలు ఒకటి ముదురుది వచ్చేసింది గింజలతో. సో అదేం చేశానంటే నేను అలా కంపోస్ట్లో పడేసాను. అంటే ఒక మొక్క మొదట్లో గింజలు అలా పడేసాను. అయితే అది కొద్ది రోజులకి మొలకెత్తి తర్వాత చూస్తే ఆకులు వచ్చిన తర్వాత చూస్తే అది మునగ చెట్టు మొక్కలు అనమాట. చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి. కొంచెం ఎదిగిన తర్వాత దాన్ని ఇలా ఈ ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్లో పెట్టాను. మూడు మొక్కలు మూడు మొక్కలు ఇలా వచ్చినాయి అన్నమాట. ఇంత అయింది. ఇప్పుడు ఈ మునగ చిగుర్లు కోయబోతున్నాను. మునగ చిగురు సాంబార్లో కానీ చారులో కానీ మంచి టేస్ట్ వస్తుంది. ఇది చిగురు ఎందుకు తీస్తున్నానంటే ఇంకా ఎక్కువ కొమ్మలు వస్తాయి కదా మనం టిప్స్ కట్ చేసినప్పుడు, సో అందుకు తీస్తున్నాను. ఈ ఆకులు కూడా తీసేయచ్చు. ఆకులు తీస్తే మనకి పౌడర్ కింద చేసుకోవచ్చు, మునగ పౌడరు కూరల్లో వేసుకోవచ్చు, వేడి నీటిలో వేసుకొని మరిగించుకొని తాగొచ్చు. మునగాకుతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా, ఆరోగ్య రహస్యాలు, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మొక్కల్లో ఆకుల్లో మునగాకు చాలా ముందు ఉంటుంది అనమాట. సో ఎన్నో రకాల వ్యాధులకి ఈ మునగ మొక్క ఔషధం మునగ. సో అందుకని ఇప్పుడు చిగురు కోసాను, సాయంత్రం ఆకులన్నీ తీస్తాను. ఇదండి ఈ మునగ చెట్టు యొక్క. దీనికి పెద్దగా నేనేమి అన్ని మొక్కలతో తీసుకున్న కేరే తీసుకుంటున్నాను. కాకపోతే కొద్దిగా దీనికి పెస్ట్ అంటే ఏం రాదు, కానీ గొంగళి పురుగులు ఆకర్షించే తత్వం ఉంటుంది. సో దాని నుంచి కొంచెం కాపాడుకోగలిగితే ఈ మునగాకు మనకు ఎంతో ఉపయోగాలు. మునగ కాడలు, మునగ ఆకు, మునగ పువ్వు అన్నీ మనకు ఉపయోగపడేవి. చూడాలి, ఈ డబ్బాలో వేసిన ఫస్ట్ టైం నా తోటలో మునగ మొక్క, మునగ చెట్టు రాబోతుంది, చెట్టు అవ్వబోతుంది. అది కూడా సీడ్తో పెట్టింది అనమాట. అది కూడా మన మార్కెట్లో దొరికిన సీడ్. అది కాళ్ళు అయితే కొంచెం పొడవుగానే ఉన్నాయి అప్పుడు నేను తీసుకొచ్చింది. సో దీని కాళ్ళు ఎంత పొడవు వస్తాయో చూడాలి పూత వచ్చినప్పుడు, పూత వచ్చిన తర్వాత. సో ఇది ఈ మునగ యొక్క విశేషం. ఉంటాను, నమస్తే.